Hi everyone, welcome to my channel Lakshmi Bhaskar. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి పప్పు ఆనపకాయ అండి. ఆనపకాయ తినని వాళ్ళైనా సరే, పప్పు తినని వాళ్ళైనా సరే, ఆనపకాయ పప్పు ఇలా చేశారంటే కడుపు నిండా తృప్తిగా భోంచేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదామండి. మొదలు పెట్టేద్దాం. నేను కుక్కర్ గిన్నెలో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దాంట్లో నీళ్లు వేసి శుభ్రంగా నాలుగైదు సార్లు పప్పునైతే శుభ్రంగా కడిగేసానండి. ఇలా కడిగిన పప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఆనపకాయ అండి నాలుగో వంతు అంటే బద్దలో చీలికి తీసుకున్నానండి. ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను. రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు పిక్కలు చింతపండు తీసుకున్నానండి నేను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కుక్కర్ గిన్నెలో కందిపప్పులో వేసేస్తున్నానండి. ఉల్లి ముక్కలు, ఆనపకాయ ముక్కలు ఆనపకాయ ముక్కలు ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పులోను. మరీ పెద్దగా కట్ చేసుకోకూడదు, చిన్నగా కట్ చేసుకోకూడదు. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే నాలుగు పిక్కలు చింతపండు తీసుకున్నాను కదండి. చింతపండు కూడా పైన వేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. కందిపప్పు తొందరగా మగ్గుద్దనమాట. నేను కప్పు కందిపప్పు తీసుకున్నాను కదండి, మూడు కప్పులు నీళ్ళైతే వేసానండి. మూత పెట్టేసి స్టవ్ వెలిగించి మూడు విజిల్స్ వేయించానండి. ఇంకా ఎక్కువ విజిల్స్ వేయించుకోకూడదండి, పప్పు మరీ మెత్తగా అయిపోతే తింటుంటే అస్సలు బాగోదండి. ఇలా ఉంటే ఈ పదుల్లో పప్పు ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో పెట్టుకున్న, మనం మామూలుగా ఉడకబెట్టుకున్నా సరే. నేనైతే పప్పు గుత్తితో పప్పు మెదిపేశానండి. మరీ ఎక్కువ మెదపకూడదండి, ఆనపకాయ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుందన్నమాట అండి పప్పు. నేను ఉప్పు చూశాను, కొద్దిగా తగ్గింది, అందుకే కొద్దిగా సాల్ట్ వేసి ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి. ఈ కంటెంటెన్సీలో ఉంటే పప్పు సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, పది ఎల్లుల్లి రేకలు కచ్చా పచ్చా దంచి వేసానండి. పప్పులో వెల్లుల్లి రేకలు చాలా అంటే చాలా బాగుంటాయండి. నాలుగు ఎండుమిర్చి రెండేసి ముక్కలుగా కట్ చేశానండి, వేసేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసి చిటపట్లాడించి ఒక హాఫ్ స్పూను ఇంగువ అయితే వేస్తున్నానండి ఆయిల్లో. ఈ పోపులో ఇంగువ వేసి ఇంగువను కూడా పోపుతో పాటు ఒక టూ మినిట్స్ ఏగనివ్వాలండి. పోపు అయితే రెడీ అయిపోయిందండి. పప్పు నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. కుక్కర్ గిన్నెలోంచి పోపు అయితే వేసేస్తున్నానండి. పోపు తాలింపుకే చాలా మంచిగా ఆకలేస్తుందండి నాకైతే.
ఇలా ఆనపకాయ పప్పు వండారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా కసూరి మేతి వేస్తున్నానండి. పప్పులో కసూరి మేతి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఉంటే కనుక కంపల్సరీ వేసుకోండి. పప్పు ఒక్కసారి పైకి కిందకి ఇలా బాగా కలుపుకోవడమేనండి. పోపు వేసిన తర్వాత వేడి వేడి పప్పు ఆనపకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే ఆ స్మెల్కే ఆకలేస్తుందండి. నేనైతే భోజనం చేయడానికి ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో రైస్ పెట్టుకున్నానండి. ఆల్రెడీ నిన్న నేనైతే పండు మిరపకాయ పచ్చడి తాళం పెట్టాను కదండి. వీడియో ఉందండి మన ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. పండు మిరపకాయ పచ్చడి వేసుకుని పప్పు ఆనపకాయ కూర వేసుకుని నేనైతే భోజనం చేసేస్తున్నానండి. ఒక్కసారి మీరు కూడా పప్పు ఆనపకాయ ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. విందు భోజనం కూడా సరిపోదండి. చికెను, మటను, ఫిష్ కూడా ఈ భోజనం ముందు దిగదుడిపేనండి. పప్పుతో భోజనం చాలా తృప్తిగా అయితే చేయొచ్చండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.